Hi viewers, Jagan ని Roja కూడా నమ్మల. మీకు అర్థమవుతుందా? జగన్ ఏమన్నాడండి? ఈ మార్గదర్శి వచ్చేసి మోసానికి పాల్పడుతుంది, అందులో చిట్లు ఎవరైతే వేశారో మొత్తం వెనక్కి తీసేసుకోండి, మీ డబ్బు మీకు త్వరలో ఎవరు అది హడావుడి చేశారు. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా చిట్టు వెనక్కి తీసుకోవాలా, మా డబ్బులు మాకు సెటిల్ చేయని చెప్పేసి ఎవరు అడగల. ఎందుకంటే మార్గదర్శి అంటే నమ్మకం అన్నట్టుగా అంతా ఉన్నారు. ఏకంగా ఈ వైసీపీ గవర్నమెంట్ మార్గదర్శి తప్పు చేసిన తప్పు చేసిన అంటూ ఉంటే, రోజా ఆనాడు ఎమ్మెల్యేగా ఉంది, ఆ తర్వాత మంత్రి అయ్యారులే. కానీ రెండు వేల ఇరవై ఆ సందర్భం నుంచి ఆమె ఒక చిట్టు వేసింది, ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఆరు లక్షల సమయంతో. సో నలభై లక్షల చిట్టు, అండ్ వేరే చిట్టు కూడా ముప్పై రెండు లక్షలు కడుతుంది. ఇక్కడ మార్గదర్శి నలభై లక్షల చిట్టు రన్ అవుతుంది. నలభై లక్షల వర్తున్నటువంటి చిట్టు మార్గదర్శిలో రోజా వేసింది అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పింది అబద్ధం అన్నట్టా కాదా? నేను మార్గదర్శిలో చేరాను అని రోజా అఫిడవిట్లో పొందుపరిచింది అంటే దాని అర్థం నమ్మకంగా మేమంతా ఉన్నాము, ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పిన అబద్ధాలు మేము నమ్మలేదని, అవునా కాదా? ఇప్పుడైనా అర్థం చేసుకోండి అయ్యా. ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరెవరి మీద బురద చల్లాలని చెప్పేసి ఆయన వ్యక్తిగత కక్షల నేపథ్యంలో ఆయన కూడా అధికారాన్ని వాడుకొని అడ్డదిడ్డంగా వ్యవస్థను భ్రష్టు పట్టించారు. బట్ ఆయన పార్టీలో ఉన్నోళ్ళు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఇంతేరా బాబు, మన పని మనం చేసుకుందాం, ఏ వాళ్ళు మంచి వాళ్ళు పాపం వాళ్ళని ఏమనద్దు అన్నట్టుగా డీల్స్ కంటిన్యూ చేసుకుంటూ పోయినారు. మనటి వరకు జబర్దస్త్ ఈటీవీ ఈనాడు సంస్థలనే అండ్ మార్గదర్శి ఈనాడు రామోజీరావు వాళ్ళదేనాయా. ఇక ఈ ఆస్తులు కూడా రెండు వేల పంతొమ్మిది అఫిడవిట్లో తొమ్మిది కోట్ల చిల్లర ఎంత ఉండి ఇప్పుడు పదమూడు కోట్ల చిల్లర ఎంత. ఇందులో ఏకంగా తొమ్మిది కార్లు ఉన్నాయట. ఎక్కడి నుంచి సంపాదించింది ఇన్ని ఏమో నాకు అర్థం కావట్లేదు. సో జబర్దస్త్లోనే మరి బాగా సంపాదించినట్టున్నారు. లేదన్నప్పుడు షర్మిల అంటున్నట్టుగానే ఆమె నియోజకవర్గం నగర నియోజకవర్గంలో ప్రతి దాని మీద ఆమెకి ట్యాక్స్ అన్నట్టు ఏదో వెళ్తున్నట్టుగా ఉంది ఇండైరెక్ట్గా. సరే, ఈమె నైన్టీన్ నైన్టీ ఎయిట్ ఆ సమయంలోనే టీడీపీలో ఎంటర్ అయ్యారు. రెండు వేల నాలుగులో నగర నియోజకవర్గం నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు. రెండు వేల తొమ్మిదిలో చంద్రగిరి నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు. ఇక ఆ తర్వాత కాంగ్రెస్లోకి వెళ్దాం అనుకున్నారు. అదే సమయంలో రాజశేఖర రెడ్డిని కలిశారు, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి చనిపోయారు. ఇక ఆ తర్వాత అందరూ పాపం పాపం ఐరన్ లెగ్ ఐరన్ లెగ్ అన్నారు. నాకు భలే బాధేసింది, ఇంటర్ అంటున్నారు ఇంటర్ బాబు అని. Then రెండు వేల పద్నాలుగులో ఆమె నగరం నుంచి గెలిచాక నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి పోస్ట్ కూడా పెట్టాను ఫేస్బుక్లో. ఓకే, అగైన్ రెండు వేల పద్నాలుగు నగరం నుంచి పోటీ చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆమెతో ఇంటర్వ్యూ కూడా చేసినప్పుడు ఖచ్చితంగా మీరు గెలుస్తారు, మంత్రి కూడా మంత్రి కూడా మీరు అవుతారు, అనుకున్న మీద the best మీరు వెళ్ళాలని చెప్పేసి ఆ రోజు మాట్లాడుకోవడం జరిగింది. ఆ ఇంటర్వ్యూ చేసింది కూడా వన్ మిలియన్ వ్యూస్ దాదాపు దాటేసింది. బట్ ఆ తర్వాత ఆమె నోటి దురుసు కానీ ఆమె ప్రవర్తన ఇవన్నీ చూసి ఏంటబ్బా ఈమె గురించి నేను ఎంత బెస్ట్ ఉంటే ఎట్లా చేసిన ఇంటర్వ్యూ అని ఫీల్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సరే, సో ఇప్పుడు మరలా అదే నగర నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ ఉంది. హ్యాట్రిక్ కొడతారా లేదా చూడాలి. నాకున్న అప్డేట్ ప్రకారం అయితే ఇప్పుడు ఆమె ఓడిపోయిందని చెప్పేసి తెలుస్తూ ఉంది. సరే, రేపు గవర్నమెంట్ కనుక మారితే ఖచ్చితంగా ఈ మీద అయితే అవినీతి ఆరోపణలు ఏవైతే వాటి మీద అయితే కేసులు పెడతాం కావచ్చు, విచారణ చేస్తూ లోపల కావచ్చు చేస్తారని అంటున్నారు. సరే చూద్దాం. అఫిడవిట్లో పొందుపరిచిన దాని ప్రకారం అయితే చాలా తక్కువ అన్నట్టుగానే ఉంది. బట్ ఇంకా వెనక పెద్ద పెద్ద ఆస్తులు బాగానే మూట కట్టింది ఏమని చెప్పేసి అంటున్నారు. చూద్దాం. బట్ ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్, జగన్ చెప్పినటువంటి మాటలని వైసీపీలో ఉన్న వాళ్ళే నమ్మలేదు. జగన్ చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఇంకా మీరు కూడా ఎవరైనా నమ్ముతూ కనుక ఉంటే మీరు నట్టేట మునిగిపోతారు. మీరు జాగ్రత్త పడండి, జగన్ రెడ్డి మోసాన్ని తెలుసుకోండి, జగన్ చేసే చీప్ అండ్ నెగిటివ్ పబ్లిసిటీని తెలుసుకుని ఆయనకి ఆయన పార్టీకి దూరంగా ఉండండి.